ప్రజా యుద్ధనౌక గద్దర్ సాంస్కృతికోద్యమ సేనాని ఇవాళ మన మధ్య లేకపోవడం అత్యంత బాధాకరం. గద్దర్ తన సాహిత్యాన్ని, జీవితాన్ని రెండింటినీ మేళవించి ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అనేక రకాలైనటువంటి అక్రమాలు, అన్యాయాలు, రుగ్మతలకు వ్యతిరేకంగా తన గళం ద్వారా, కలం ద్వారా ప్రజా చైతన్యానికి పూనుకున్నటువంటి ఒక మహా గొప్ప కళాకారుడు ఆయనే ప్రజా యుద్ధనౌక గద్దర్. ఇవాళ ప్రజా యుద్ధనౌక గద్దర్ యొక్క పాట ఇవాళ ప్రజల్నే కాకుండా మేధావి వర్గాలను సైతం ఇవాళ చైతన్యపరిచింది. అదేవిధంగా దోపిడీ వర్గాల యొక్క గుండెల్లో అతను బాంబులు పేల్చినటువంటి చరిత్రని ఇవాళ ఈ భారతదేశం చూస్తూ ఉన్నది. అందుకే గద్దర్ యొక్క సాహిత్యం అన్నా, గద్దర్ యొక్క పాట అన్నా ఎవరైనా కూడా సరే చెవులు వేలాడేసి వినాల్సినటువంటి పరిస్థితి వచ్చేసింది. అందుకే అనేక మంది యువత, విద్యార్థులు, యువతులు అందరూ కూడా గద్దర్ పాటతోనే ప్రజా ఉద్యమాలలోకి ఎర్రజెండా నాయకత్వంలో జరుగుతున్నటువంటి అనేక పోరాటాలలో భాగస్వాములైనారు. అంత పెద్ద గొప్ప సాంస్కృతిక సేనాన్ని ఈవేళ మనం గమనించలేం. అయితే ఈవేళ ప్రభుత్వాలు గద్దర్ యొక్క స్మారకంగా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో ప్రముఖంగా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని ప్రకటనలు చేసింది, నంది అవార్డులు ప్రకటిస్తానని. కానీ గద్దర్ అనే వ్యక్తి ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, తెలుగు రెండు రాష్ట్రాల ప్రజల ఆకాంక్ష, ఈ దేశ పోరాటాల యొక్క ప్రతీక. కాబట్టి అలాంటి గొప్ప గద్దర్కి ఇవాళ ఈ రాష్ట్రంలో కూడా తప్పకుండా ప్రతి సంవత్సరం ఆయన జన్మదినాన సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి గద్దర్ స్మారక అవార్డులని ఇవ్వాలని చెప్పేసి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి రాష్ట్ర సమితి నుంచి కూడా డిమాండ్ చేస్తున్నాం. అందుకోసమే ఈరోజు మదనపల్లి ప్రాంతంలో ఏఐటీసీ కార్యాలయంలో నిర్వహించినటువంటి గద్దర్ ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ జోహార్ గద్దర్, జోహార్ గద్దర్. పాటను రక్షించుకుందాం, పాటను రక్షించుకుందాం, పాటను రక్షించుకుందాం. కవులు కళాకారులపై అక్రమ కేసులను ఎత్తివేయాలి. కవులు కళాకారులపై అక్రమ కేసులను కవులు కళాకారులు.